హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు వామాకు పచ్చడి చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలో, దీనికి ఏమేం కావాలో అన్నీ చూద్దాం. ఇదిగోండి, మా కుండీల్లో వామాకు అయితే చాలా బాగా వచ్చేసింది. వర్షం పడుతుంది కదా, ఎంత ఫ్రెష్గా కనపడుతున్నాయి ఆకులు. నేనైతే లేత ఆకులన్నీ కోసేసుకుంటున్నాను. ఈ ఆకు మందంగా ఉంటుందండి, నీరు శాతం ఎక్కువ ఉంటుంది ఆకు. దానివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి ఇందులో. చూడండి, ఆకు కూడా ఎంత అందంగా ఉందో. చూడండి, ఆకులన్నీ అలాగే కోసేసుకుంటున్నాను. ఈ ఆకులు ఎంత ఫ్రెష్గా కనపడినా వాటి మీద దుమ్ము అయితే ఎక్కువే ఉంటుందండి. నీట్గా ఒక్కొక్క ఆకుని కడుక్కోవాలి. కడిగేసి ఒక చిల్లులు బుట్టలో వేసి ఉంచేస్తున్నాను. ఇదిగోండి, అన్నీ కడిగేసాను. అలాగే ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ చూద్దాం. ఇదిగోండి, పచ్చడికి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ముందుగా పాన్ పెట్టేసుకుని ఒక స్పూన్ నువ్వులు వేసి దోరగా వేయించేసుకోవాలి. నువ్వులు వేయించుకునేటప్పుడు మాత్రం మంట సిమ్లోనే ఉండాలండి. ఇదిగోండి, నువ్వులు దోరగా వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు అదే పాన్లో 2 గరిటెలు ఆయిల్ వేసుకుని అందులోనే ఒక స్పూన్ మినపగుళ్ళు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులు వేగేటప్పుడు మాత్రం మంట అస్సలు పెంచకూడదండి. పప్పులు మాడిపోయినాయి అంటే టేస్ట్ అసలు బాగోదు. ఈ పప్పులన్నీ కొంచెం వేగాక ఒక 20 ఎండుమిర్చి వేసేసి అవి కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయినాయి. ఈ నువ్వులు వేసిన ప్లేట్లోకి ఈ పప్పులన్నీ తీసేస్తున్నాను. ఇప్పుడు అదే నూనెలో మనం కడిగి పెట్టి ఉంచుకున్న వామాకులు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఈ వామాకులు అయితే బాగా వేగకూడదు. ఇప్పుడు ఈ వామాకుల్లోనే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసేసుకోవాలి. చింతపండు ఎక్కువ పట్టదండి. ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకుంటే మనకి ఈ వామాకులతో పాటు చింతపండు కూడా మగ్గిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఈ వామాకులను చక్కగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలకు చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఒకసారి అంతా కలిపేసుకుని స్టవ్ ఆపేస్తున్నాను. ఇవి ఒక 5 నిమిషాలు చల్లారాలండి ఇవి. ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఈ రోల్లో ముందుగా ఎండుమిర్చి, కల్లుప్పు వేసుకుని మెత్తగా నూరేసుకోవాలి. ఈ పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయాలి. టేస్టే కాదండి, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. అండి, ఎండుమిర్చి అయితే నలిగిపోయినాయి. ఇప్పుడు పప్పులు కూడా వేసేసుకుని బాగా మెత్తగా నూరేసుకోవాలి. ఈ పప్పులు నలిగిపోయాక ఇవి వామాకుల్లో పెట్టుకున్న చింతపండు వేసి నూరుకోవాలండి. చింతపండు నూరుకునేటప్పుడు స్పూన్తో ఒకసారి అంతా పైకి కిందకి కలుపుకుంటూ నూరుకున్నామంటే చింతపండు చక్కగా కలిసిపోయి మెత్తగా నలుగుతుంది. ఇప్పుడు అది నలిగిపోయాక వామాకులను కూడా వేసుకుని మెత్తగా నూరేసుకోవాలి. పచ్చడి అంతా బాగా నలిగిపోయాక కొంచెం పచ్చడి తీసి పక్కన పెట్టుకుని వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా వేసి మెత్తగా నూరేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ జీలకర్ర లాస్ట్లో వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి పచ్చడంతా ఈ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ జీలకర్ర కూడా నలిగిపోయాక అందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకుని కచ్చా పచ్చాగా దంచేసుకోవాలి. ఉల్లిపాయ మాత్రం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది ఈ పచ్చళ్ళలో ఉల్లిపాయ. నేనైతే ఈ పచ్చడిని తాలింపు వేయనండి, కొంతమంది తాలింపు వేసుకుంటారు, నేనైతే వేయను. ఇవ్వండి, పచ్చడి అంతా బాగా నలిగిపోయింది, ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను.
చూడండి ఎంత బాగుందో పచ్చడి. వేడివేడి అన్నంలో వేసి తింటే ఈ పచ్చడి అయితే సూపర్ టేస్ట్తో ఉంటుందండి. అలాగే ఇవి వామాకు వల్ల కఫము, దగ్గు ఇవన్నీ తగ్గుతాయి. అలాగే గ్యాస్ కూడా తగ్గుతుందండి ఈ వామాకు పచ్చడి అప్పుడప్పుడు తినటం వల్ల. వామాకు బజ్జీలు వేసుకుంటూనే ఉంటాము, ఇలా పచ్చడి కూడా ట్రై చేయండి. పచ్చడి చూసారా ఎంత చక్కగా ఉందో, చూస్తేనే వెంటనే అన్నం తినేయాలనిపిస్తుంది. అలాగే రోట్లోనే కొంచెం అన్నం కలిపేసి పెట్టేశానండి పిల్లలకి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వామాకు వల్ల గొంతులో పులితేపులు అలా వస్తూ ఉంటాయి కదండి అప్పుడప్పుడు, అలాంటివి కూడా తగ్గుతాయి. అలాగే పొద్దున్నే ఒక వామాకు మీద కొంచెం తేనె రాసు తిన్నామంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందంటండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలాగే స్కిప్ చేయకుండా చూడండి నేను ఎలా చేస్తున్నాను అన్నది. Thank you for watching.